ఎవరైతే ఈ ఆటో డ్రైవరు అక్కడ పంతిని దగ్గర చివర్లో జరిగినటువంటి యాక్సిడెంట్ కి సంబంధించి ఆటో డ్రైవర్ ని వన్ not eight లో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళు ప్రాణాలు కాపాడే దాతలు అని చెప్పుకోవాలి. వన్ not eight కి సంబంధించినటువంటి సిబ్బంది మనతో ఉన్నారు. నమస్తే అండి, ఈ యాక్సిడెంట్ అసలు ఎలా జరిగింది అనుకుంటున్నారు?
మేడం నమస్తే.
మీకు ఏ టైంలో ఫోన్ వచ్చింది?
మాకు మాకు వచ్చేసి నైన్ థర్టీ కల్లా వచ్చింది మేడం. మాకు కాల్ వచ్చిన వెంటనే విక్టిమ్స్ చాలా మంది ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము మూడు వెహికల్స్ అలర్ట్ చేశాము. మూడు వెహికల్స్ అలర్ట్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సాగర్ అతను మొత్తం ఆటోలో ఇరుక్కుపోయాడు. మొత్తం పైప్స్ పడిపోయి పేషెంట్ తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వెంటనే మేము సీరియస్ ఉన్న ఒక పేషెంట్ ఉన్న వేరే వెహికల్ షిఫ్ట్ చేసి ఈ సాగర్కు మాకున్న ఎస్టికేషన్ కిట్ ద్వారా అక్కడ పోలీసుల సహకారం ప్లస్ స్థానిక సహకారంతో ఒక వన్ అవర్ మ్యాక్సిమం పట్టింది. అతని కాల్ మొత్తం క్రష్ ఇంజరీ అయిపోయింది. తను కూడా వెంటనే వెహికల్ షిఫ్ట్ చేసి ఎంజిఎం షిఫ్ట్ చేశాం.
అంటే ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా సీరియస్ అని చెప్పుకోవాలా?
Serious serious madam, crush injury అయిపోయింది కాల్ మొత్తం కూడా.
ఒకవేళ బతికినా గానీ మనిషి ఎప్పటికీ బెడ్ లోనేనా?
చెప్పలేము మేడం, మెడికల్ టెక్నాలజీ ఉంది కాబట్టి చెప్పలేము.
అని మీరు చెప్పే విధానాన్ని బట్టి అయితే నాకైతే ఆ హోప్ ఎక్కడ కనిపించట్లా.
ఎక్కువగా ఎక్కువ స్పైనల్ కూడా ఉంది, ఇందులో ఇరుకపోయాడు కాబట్టి అన్ని రాడ్స్ కూడా ఒత్తుకపోయి స్పైనల్ ప్రాబ్లం ఉంది. తర్వాత కాలు కూడా ఇంజూరీ అయిపోయింది, క్రష్ ఇంజూరీ. అలా
అంటే మీకు ఏ టైంలో సుమారుగా ఈ యాక్సిడెంట్ కి ఈ యాక్సిడెంట్ సేమ్ అని కాల్స్ వచ్చినాయా, వేరు వేరు కాల్స్ వచ్చినాయా సార్?
మాకు ఈ యాక్సిడెంట్గా కాల్ వచ్చింది మేడం. రాగానే మేము ఏం చేసామంటే విక్టిమ్స్ ఎక్కువ ఉన్నారంటే వెంటనే వెహికల్ కూడా అలర్ట్ చేసాం. త్రీ వెహికల్స్ కూడా టెన్ నెంబర్స్లోనే చెప్పారు. మేము మూడు వెహికల్ అలర్ట్ చేసి నలుగురు షిఫ్ట్ చేశాము. ఫోర్ నెంబర్స్ అలా డెత్ అయి ఉన్నారు అక్కడ మేము వెళ్ళే వరకు కూడా
మీరు వెళ్ళే మీరు వెళ్ళే వరకే నలుగురు చనిపోయారా?
చనిపోయి ఉన్నారు.
అంటే మహిళలు ఎంతమంది, చిన్నపిల్లలు ఇట్లా ఏమైనా? అంటే చాలా మందికి అర్థం కావట్లేదు ఎవరు వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు. సో ఫుల్ డీటెయిల్స్ అనేది ఎవరి దగ్గర లేవు, మీకే తెలిసి ఉండాలి అక్కడ ఎంతమంది మహిళలు ఉన్నారు, చిన్న పిల్లలు, ఒకటే ఫ్యామిలీ అని చెప్తున్నారు వాళ్ళు.
మా దగ్గర వచ్చేసి మేము ఏం చేసాం, ఒక బేబీ బాబు ఉన్నాడు మేడం, ఫైవ్ ఇయర్స్. తను అలా గ్యాస్మిన్ స్టేజ్లో ఉన్నాడు. తను వెంటనే లోపలికి ఎక్కించి యాక్సిడెంట్ పెట్టాము. హాస్పిటల్ వచ్చారు, డెత్ అయిపోయాడు. నెక్స్ట్ ఆటో డ్రైవర్ సాగర్ వచ్చేసి తన కాలు క్రష్ ఇంజరీ ఉంది. ఇంకో అతను లేడీ ఉంది, ఆమె కూడా హెడ్ ఇంజరీ ఉంది. డ్రిప్స్ మొత్తం కూడా ఒత్తుకుపోయి ఆమె కూడా శ్వాసగా ఇబ్బంది ఉంది. వీళ్ళకి వెంటనే యాక్సిడెంట్ పెట్టి మేము షిఫ్ట్ చేశాము. ఆటో డ్రైవర్ అని అతను ఉన్నాడు, ఇంకో ఆటో డ్రైవర్, అతనికి లైట్గా ఇంజూరీ ఉంది, కొద్దిగా స్పైనల్ కూడా ప్రాబ్లం ఉంది. మిగతా వాళ్ళు వచ్చేసి రాడ్ల కింద ఉన్నారు కాబట్టి మేము అంతగా గుర్తుపట్టలేకపోయాం మేడం.
అంటే అసలు వీళ్ళు ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, దెబ్బలు తగిలిన వారు ఎవరైనా మాట్లాడి స్టేజ్ లో కనిపించారా సార్? అంటే తెలుగు వాళ్ళేనా, మధ్యప్రదేశ్ వాళ్ళ?
ఒక ఆటో డ్రైవర్ మాత్రం తెలుగు మేడం, మిగతా వాళ్ళందరూ కూడా లాంగ్వేజ్ వాళ్ళు ఎంపీ వాళ్ళు మేడం.
అంటే ఆటో డ్రైవర్ వివరాలు చెప్పే ప్రయత్నం అంటే మీరు తెలుసుకునే ప్రయత్నం చేశారా?
చెప్పాను మేడం. తాను ఏమంటున్నాడంటే మామనూరు నుంచి తీసుకొస్తున్నా అని చెప్తున్నాడు మేడం. వీళ్ళని ఎక్కించుకొని మామూలు నుంచి వస్తున్నాను, ముందు ఇద్దరు కూర్చున్నారు, వెనక వచ్చేసి త్రీ నెంబర్స్ కూర్చున్నారు, అందులో ఒక బేబీ ఉందని చెప్తున్నారు. ఆ బేబీ కూడా డెత్ అయిపోయింది మేడం.
అంటే మీరు చూసి ఉంటారు చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్ రోడ్డు మీద. మనం చెప్పుకోవడానికి ముఖ్యంగా యాక్సిడెంట్ అయితే ఫస్ట్ గుర్తొచ్చేది వన్ not eight. కానీ ఆ స్పీడ్, ఆ యాక్సిడెంట్ జరగకపోతే అసలు మీకు కాల్ చేసే పరిస్థితి కూడా రాదు. ఈ అవగాహన ప్రజల్లో చాలా తక్కువ. అలాంటి వారికి మీరు ఏం చెప్దాం అనుకోండి, ఇదైతే చాలా సీరియస్ యాక్సిడెంట్. ఎందుకంటే అందరూ ఉలిక్కి పడేలాగా ఒకటే యాక్సిడెంట్ లో అక్కడ ఒక కుటుంబంలో ఒక ఆటో ముందు జరిగింది, దాన్ని గుద్దిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆటో. ఈ యాక్సిడెంట్ అనేది చాలా పెద్ద యాక్సిడెంట్ గా పరిగణించాలి ఉమ్మడి వరంగల్ జిల్లాలో. సో మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ఈ యాక్సిడెంట్ డ్రైవర్ నిర్లక్ష్యం, ఇప్పుడు లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల వీళ్ళతోటి వాళ్ళు యాక్సిడెంట్ అయినట్టే. కాబట్టి ఏంటంటే లారీ ఓవర్ స్పీడ్ ఉండడం వల్లనే అయింది. కాబట్టి ఎందుకంటే పెద్ద హెవీ రోడ్డు మీద ఓవర్ స్పీడ్ అంటే ఇప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకుంటున్నారు, మామూలు మొత్తం స్టాపర్లు వేస్తున్నారు. ఆ స్టాపర్లను చూసైనా కొంచెం స్పీడ్ తగ్గిస్తే ఇంత పెద్ద యాక్సిడెంట్లు కావు మేడం. ఎందుకంటే అది హెవీ వెహికల్, దాని మీద రాడేసుకొని పోతున్నారు. కాబట్టి వెనక వచ్చే వెహికల్ కూడా చూస్తూ వెళ్తూ వెళ్తూ ఉండాలి. ఎందుకంటే అవి పెద్ద వెహికల్ కాబట్టి పక్క పంటి ఆటోలు రావచ్చు, లారీలు రావచ్చు, పెద్ద చిన్న చిన్న బస్సులు కూడా బైకులు కూడా రావచ్చు. ఇప్పుడు ఇంజూర్ అయిన వాళ్ళంతా ఆటోలో ఉన్న వాళ్ళే.
అంటే ఇప్పుడు ఆటోలో చనిపోయిన వారు కానివ్వండి, ఆటోలో ఉన్న వాళ్ళ గురించి తెలుస్తుంది, కానీ ఆ లారీకి సంబంధించిన డ్రైవర్కి ఏమన్నా జరిగిందా? ఆయన పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అసలు?
అయినా లారీకి సంబంధించిన డ్రైవర్కి ఏం ఇంజూర్, మామూలు ఇంజూర్ అయింది మేడం. కాకపోతే ఏంటంటే పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లారు అతన్ని. ఇమీడియట్లీ కాగానే అక్కడ ప్రజలంతా కొడతారేమో అనే ఉద్దేశం మీద పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు ఆయన. అతనికి ఏం సేఫ్ ఉన్నాడు, డ్రంక్ స్టేజ్ ఉన్నాడు, తాగి ఉన్నాడు, ఫుల్గా తాగి ఉన్నాడు.
ఆయన అయితే సేఫ్ గా ఉన్నాడు, తాగి ఉన్నాడు.
తాగి ఉండి నిర్లక్ష్యం మేడం ఇది. తాగి ఉండడం వల్ల ఓవర్ స్పీడ్ అయ్యి కంట్రోల్ కాక బండి రోడ్డు మీదకి.
ప్రతి సినిమాలో ప్రతి దగ్గర అందరూ ఎవరు కూడా తాగి డ్రైవ్ చేయొద్దని ఎంతగానో చెప్పినా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఒక వ్యక్తి నిర్లక్ష్యం ఇవాళ ఇన్ని కుటుంబాలు రోడ్డు పాలైపోయినాయి.
ఎస్ మేడం, ఒక వ్యక్తి నిర్లక్ష్యం మేడం. ఎందుకంటే డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఇప్పుడు ఎంత తొమ్మిది మంది దాకా ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు మేడం. ఇప్పుడు మేజర్ అయితే ఒక ఐదుగురు అయితే చనిపోయి ఉన్నారు. మిగతా వాళ్ళ పరిస్థితి సీరియస్గానే ఉంది మేడం. మేము తీసుకొస్తుంటే మాకు చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళు ఒక్కొక్కరు ఏడుస్తున్నారు, వాళ్ళ తెలుగు వస్తలేదు పాపం. ఎంపీ ఎంపీ నుంచి వచ్చి ఏదో బతుకుదాని పోతున్నారు, వాళ్ళకి ఏం వస్తలేదు. డైలీ చేసుకుంటే బతికేటోళ్ళు. అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఘోరం ఉంది. కాళ్ళు చేతులు ఇరిగి వాళ్ళ పరిస్థితులు ముందు పని చేస్తారో లేరు అనేసి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ప్రభుత్వమే ఆదుకోవాలని మా వన్ not eight తరఫున మేము అనుకుంటున్నాం మేడం.
చూస్తున్నారు కదా, వాళ్ళని తీసుకొచ్చే క్రమంలో కూడా వీళ్ళు చాలా ఆవేదనకు గురవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి తెలుగు రాదు, ఎక్కడి నుంచో పొట్టకుటి కోసం ఇక్కడ వచ్చి బతికేటువంటి కుటుంబం. వాళ్ళని చూస్తుంటేనే చెలించిపోయినటువంటి వన్ not eight సిబ్బంది అందరికీ కూడా డాక్టర్ కంటే ముందు కూడా దేవుళ్ళు వీళ్ళే అని చెప్పాలి. ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో ఐదు నిమిషాల ముందు తీసుకొస్తే బతుకుతాడు అనే మాటకి నిలబెట్టే క్రమం ఈ వన్ not eight వాళ్ళందరూ కూడా అక్కడికి తీసుకెళ్లి అక్కడ హాస్పిటల్లో చేర్చి వాళ్ళ ప్రాణాలు కాపాడుతూ ఉంటారు.
మనం తీసుకొచ్చి.
అలాంటి వారు కూడా ఈ రోజు చెలించిపోయారంటే ఆ యాక్సిడెంట్ ఎంత పెద్దగా అయిందన్నది మనం చూసుకోవచ్చు. ఇలాంటి యాక్సిడెంట్ మళ్ళీ మళ్ళీ అవ్వకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అయితే మన తరపున కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.